హాయ్ అందరికీ నమస్తే. ఎండలు బగా బగా మండుతున్నాయండి. ఈ ఎండలకి మన బాడీ తట్టుకోవడానికి, సలవ చేయడానికి, బలాన్ని ఇవ్వటానికి ఎన్నో వంటకాలు ఉన్నాయి. వాటిలో నేను ఈ రోజున మీకు వంటకం చేసి చూపిస్తాను. అదేనండి barley java. ఈ barley java కనుక మనం ఇంట్లో చేసుకుని ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కానీ, ఇంట్లో ఎవరైనా సరే స్కూల్కి కాలేజీకి వెళ్ళేవాళ్ళు కానీ ఇది కనుక ఉదయం చేయించుకుని తినిపోతే ఆకలి ఎక్కువేయదు, బలం ఉంటుంది, సలవ చేస్తుంది, మనకి ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుద్ది అనమాట. ఈ ఎంత వేడున్నా సరే తట్టుకునే శక్తి మన బాడీకి ఉంటుంది. బార్లీ గురించి మీకు అందరికీ తెలిసిందే. అందుకే నేను చాలా సింపుల్గా ఈ రోజున మీకు barley java చేసి చూపిస్తానండి. మీరు కూడా నేను చేసే విధంగా చేసుకుని ఈ barley java కాసుకుని తాగితే అందరూ చాలా హెల్తీగా ఉంటారు. మూడు నెలలు మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకనే మీకు సింపుల్గా తొందరగా అయిపోయే విధంగా నేను ఈ రోజుని barley java చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ఓకే. ఈ barley java కోసం నేను గ్లాసున్నర బార్లీ తీసుకున్నానండి. దీన్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఒక కుండలో వేసుకుందాం. బార్లీ అంతా కుండలో వేసుకుని మనం గ్లాసున్నర బార్లీ తీసుకున్నాం కదండి. ఒక గ్లాసు బార్లీకి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున గ్లాసున్నర బార్లీకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో వేసుకునే వాళ్ళు గ్లాసున్నరకి బార్లీకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని మూడు విజిల్లు ఇచ్చుకోవాలా. మూడు విజిల్లు కనుక ఇచ్చుకుంటే అన్నం ఉడికినట్టు చక్కగా ఉడుకుద్ది. తర్వాత ఏం చేయాలో నన్ను ఫాలో అయిపోయింది. ఓకే.
ఉడికిందో లేదో చూద్దామండి. కరెక్ట్గా ఉడికిందండి. తీసి దింపేసి చల్లారి పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిందండి. నేనైతే రోట్లో వేసుకుని కచ్చా పచ్చాగా రుబ్బుకుంటానండి. మీరైతే మిక్సీలో వేసి మెత్తగా రుబ్బకుండా కచ్చా పచ్చాగానే రుబ్బుకోవాలి. ఇలా మనం రోట్లో వేసుకున్న తర్వాత కొంచెం గట్టిపడింది అనుకోండి, కొంచెం వాటర్ వేసుకుని కొంచెం అలా తిప్పుకుంటే సరిపోద్ది. ఓకే, ఇలా మనం రోట్లో వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇది రుబ్బిన తర్వాత గంజిలాగానే ఉండాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట తినటానికి. ఓకే, ఇదిగో చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని రోట్లో రుబ్బుకుంటే ఇలాగే ఉంటుంది. మీరు మిక్సీలో అయితే కొంచెం నీళ్ళు వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. రుబ్బేసుకోవడం అయిపోయిందండి. మొత్తం కుండలో తీసేసుకుంటున్నాను. ఇలా కుండలోకి ఎత్తేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే బార్లీ వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పెరుగు వేసుకుందాం. ఇంకో గ్లాసు నీళ్ళు వేసుకుందాం. ఇదంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడే సరి చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి. మీరు కనుక కొంచెం లూజు కావాలనుకుంటే పెరుగు వాటర్ వేసుకుని దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని చూసుకోవాలి. నాకైతే ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని వరకు అయిపోయిందండి. ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ సన్నగా తురిమి పెట్టుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కోసుకుందాం. కొంచెం క్యారెట్ కూడా తురుముకుందాం. ఈ మాత్రం అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం.
అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి, చాలా బాగుంటుంది. క్యారెట్ కొత్తిమీర ఇందులో వేసుకుందామండి. పచ్చిమిర్చి అల్లం ముక్కలు మాత్రం తాలింపులో వేసుకుందాం. అర చెంచా నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, అల్లం పచ్చిమిర్చి ముక్కలు ఒక్కసారి అలా కలుపుకొని barley జావలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మన ఒంట్లో వేడినంత తగ్గించే సలవ పదార్థంగా ఈ barley java రెడీ. పొద్దున పొద్దున్నే ఇలాంటి జావ తింటుంటే మనసుకు హాయిగా ఉంటుందండి. ఆహా, దీనికి ఇలా పుల్ల పుల్లని పచ్చడి కనుక ఏదన్నా కాంబినేషన్ పెట్టుకుని ఇలా పెట్టుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బా స్వర్గమే. బలానికి బలం, రుచికి రుచి, సలవకు సలవ. నేను గోంగూర పచ్చడి ఉందండి, గోంగూర పచ్చడి వేసుకుంటున్నాను. ఇందులోకి ఏ పచ్చడైనా కానీ మంచి రుచి వస్తుంది అనమాట. అబ్బా, ఈ మూడు నెలలు పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిసి ఇలాగే తింటే ఎంత ఎండ దెబ్బ అయినా తట్టుకునే శక్తి మన బాడీకి ఇస్తుంది ఈ barley java అనేది. ఇందులో ఇలాగ ఏదన్నా కానీ పచ్చడి కనుక ఇలా నంజుకొని తింటంటే అబ్బా స్వర్గం కనపడుద్దండి. అంత రుచి, అంత టేస్ట్ అన్నమాట. సూపర్. అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదండి, వాటి వల్ల మంచి రుచి వస్తుంది అనమాట. ఇందులో ఏమీ లేకుండా కూడా తినొచ్చండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ వేసుకుంటే పిల్లలు ఉంటారు కదా, కొంచెం కలర్ఫుల్గా కనపడి తింటారని చెప్పి ఇవన్నీ వేసి, అవన్నీ కూడా ఆరోగ్యమే. పచ్చిమిర్చి కానీ అల్లం ముక్కలు కానీ క్యారెట్ కానీ అన్నీ ఆరోగ్యానికి దోహదపడేవి. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా చేసుకుని ఈ మూడు నెలలు పోషకాలతో కూడిన మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఓకే, ఇవే కాదండి, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి ఎండల కాలంలో సలవ చేసేటివి, మనకు ఆరోగ్యాన్ని కాపాడేవి. ముందు ముందు అవి కూడా చేసి చూపిస్తాను. మీరు మీరు మాత్రం తప్పకుండా ఇలాగ చేసుకుని తినండి. ఈ సమ్మర్ అన్నాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, bye.